కేంద్ర ప్రభుత్వం ఇచ్చే జాతీయ సినిమా అవార్డుల ఎంపికలో వివక్ష జరుగుతుందా? వాళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వం కావాలనుకునే వ్యక్తులకే అంటే నటీనటులకే అవార్డులు అందుతున్నాయా అనేది ఇప్పుడు ఒక చర్చకు దారితీసింది. కారణం ఏమంటే నటుడు ప్రకాష్ ప్రకాష్ రాజ్ చేసిన తాజా ఆరోపణ. ఆయన కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డుల జ్యూరీకి చైర్మన్గా వ్యవహరించారు. కేరళ అవార్డుల నిబంధనల ప్రకారం ఆ ప్రాంతేతరుడికి ఈ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్తారు. అంతేకాదు, అవార్డుల ఎంపికలో పూర్తి స్వేచ్ఛ ఇస్తామనే హామీ కూడా ఉండడంతో తను జ్యూరీ చైర్మన్గా ఉండేందుకు అంగీకరించినట్టుగా ప్రకాష్ రాజ్ తెలిపారు. ఆ అవార్డుల వివరాలను ఆయన వెల్లడించారు. Mammootty ని ఉత్తమ నటుడిగా భ్రమ యుగం అనే సినిమాకు ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వము సినిమా అవార్డుల కోసం ఏర్పాటు చేస్తున్న జ్యూరీపై పెత్తనం చేస్తుందని, పక్షపాతంగా వ్యవహరించ దాంతో జ్యూరీ పక్షపాతంగా వ్యవహరించే పరిస్థితులు ఉన్నాయనేది ప్రకాష్ రాజు ఆరోపణ. మరి ఆయన ఏ ఆధారంగా చెప్పారంటే, Mammootty కి రెండు మూడు సార్లు జాతీయ అవార్డులో అన్యాయం జరిగింది కాబట్టి ఆయన అంటే ప్రకాష్ రాజు ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ Mammootty కి ఇప్పటికే మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ నటుడిగా అవార్డు ఇచ్చి గౌరవించిన విషయం ప్రకాష్ రాజుకు తెలియంది కాదు. తాజాగా అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాతీయ అవార్డు అంటే ఉత్తమ నటుడు కేటగిరీలో rishabshetty ఎంపికయ్యారు. కాంతారా సినిమాలో ఆయన అభినయానికి అభినయానికి మెచ్చి జ్యూరీ ఎంపిక చేసింది. మరి rishabshetty ఎంపికను ప్రకాష్ రాజు వ్యతిరేకించారా, లేదా జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడి గౌరవాన్ని అందుకోవడానికి రిషబ్ శెట్టికి అర్హత లేదని ప్రకాష్ రాజ్ భావించాడా అనేది ఈ సందర్భంగా అనుమానం వస్తుంది. ఎప్పుడైతే కేరళ జ్యూరీకి అధ్యక్షుడిగా అంటే చైర్మన్గా వ్యవహరిస్తూ Mammootty ని ఎంపిక చేశాడో, అదే Mammootty కి జాతీయ అవార్డు కూడా రావాలని ప్రకాష్ రాజ్ భావిస్తున్నారంటే Mammootty పట్ల ఆయన వ్యక్తి అంటే వ్యక్తిగతంగా అంటే పాజిటివ్ కోణంలో ఆలోచించి కేరళ స్టేట్ ఉత్తమ నటుడి అవార్డుకి ఎంపిక చేశాడా అనే అనుమానం కూడా కలుగుతుంది. మరి ప్రకాష్ రాజు సందర్భం ఏదైనా, ప్రాంతం ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం మీద విరు విరుచుకుపడడానికి ఆయన వెనకాడరు. తాజాగా చేసిన ఆరోపణలు ఇప్పటికే జాతీయ స్థాయిలో జ్యూరీ ఎంపిక చేసి అవార్డులు అందుకున్న పలువురు నటీనటుల ప్రతిభను ఇప్పుడు అనుమానించాల్సి వస్తుంది. వాళ్లకు జ్యూరీ నిష్ప నిష్పక్షపాతంగా అవార్డులు ఇవ్వలేదా, వాళ్ళు పైరవీలు చేసి తెచ్చుకున్నారా, లేదా కేంద్ర ప్రభుత్వం జ్యూరీ మీద పెత్తనం చేసి వాళ్లకు ఈ అవార్డులు వచ్చే విధంగా చేసిందా అనే అనుమానాలు కూడా ఒక చర్చకు దారితీస్తున్నాయి. ప్రకాష్ రాజు ఉద్దేశం ఏమిటి, ఎందుకు చేశాడు? Mammootty కి జాతీయ అవార్డు రానంత మాత్రాన జ్యూరీ పక్షపాతంగా వ్యవహరించినట్ట, జ్యూరీ మీద కేంద్ర ప్రభుత్వం పెత్తనం చేసినట్ట? ఈ విషయాల మీద కూడా ప్రకాష్ రాజు స్పష్టత ఇవ్వాల్సి ఉంది. తనకు అప్పచెప్పిన పనిని తను సమర్థవంతంగా పూర్తి చేయాలి. కానీ సంబంధం లేని విషయాల్లో ఆయన తలదూర్చి ఇప్పటికే అవార్డులు అందుకున్న వాళ్ళను అవమానించే విధంగా, అవహేళన చేసే విధంగా చేస్తున్న వ్యాఖ్యలు మాత్రం అందరికీ అభ్యంతరకరమే. ప్రకాష్ రాజు భవిష్యత్తులో లేదా జాతీయ అవార్డులు ఒకసారి ప్రకటన వచ్చాక ఆ సందర్భంలో ఆయన మీడియా ముందుకు వచ్చి విమర్శలు చేస్తే అర్థం ఉంటుంది. కానీ ఎప్పుడో అవార్డులు తీసుకొని వాటిని ఇంట్లో భద్రంగా దాచుకున్న నటీనటులను అవమానించే విధంగా మాట్లాడడం మాత్రం ఏమాత్రం సబబు అనిపించుకోదు. ప్రకాష్ రాజు లాంటి ఒక విలక్షణ నటుడు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు, తన సహనటులను ఎందుకు కించపరుస్తున్నాడు అనేది ఆయన నుంచే స్పష్టమైన సమాధానం రావాలి.